ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మనం సేంద్రియ వ్యవసాయ విధానం ద్వారా ఉత్పత్తి చేసిన Dhatri Gold సేంద్రియ ఎరువుల్ని వ్యవసాయ భూములకు వాడేటప్పుడు పంటలలో ఏమైనా సమస్యలు వస్తాయా అని చాలామంది అడుగుతున్నారు. చాలామంది బ్యాగుల లెక్క ఎలా వాడాలి అని అడుగుతున్నారు. తర్వాత ఈ ఎరువు మొక్కకి వేయాల్సిన దానికంటే ఎక్కువ వేస్తే ఏమన్నా ప్రాబ్లం వస్తుందా, తక్కువ వేస్తే ఏమన్నా ప్రాబ్లం వస్తుందా అని చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు. ఇది న్యాచురల్ మెథడ్స్ ద్వారా, అంటే ప్రకృతిపరమైన సూక్ష్మజీవుల ద్వారా డీకంపోజింగ్ అంటే కుళ్ళబెట్టడం అనే ప్రొసీజర్స్ ద్వారా ఉత్పత్తి చేసిన ఎరువు కాబట్టి ఈ ఎరువు ఏ పంటకైనా 3500 రకాల పంటల్లో ఏ పంటకైనా ఎక్కువ వేసినా తక్కువ వేసినా ఏ విధమైన ఇబ్బంది ఉండదు. దీని ద్వారా ఆకులు రాలిపోవటము, భూమికి ఎక్కువ వేస్తే మొక్క చనిపోవటము, ఏరు వ్యవస్థ ఎండిపోవటము, ఎలాంటి సమస్యలు ఏమీ ఉండవు. ఇది ఒక బ్యాగుని ఈరోజే పుట్టిన మొక్క, అంటే ఈరోజే ఏదైనా ఒక పత్తి కానీ లేకపోతే మిరప కానీ లేకపోతే మొక్కజొన్న కానీ ఏ పంటకైనా ఈరోజు జర్మినేట్ అయినా ఆల్రెడీ ఈ ఎరువు వేయకుండా మొలక మొలిపించి ఆ మొలక చుట్టూ 50 కేజీలు బ్యాగు చుట్టూ పోసి ఉంచినా కానీ మొక్క చావటం అనేది ఉండదు. ఒక గ్రాము, 10 గ్రాములు, 50 గ్రాములు వేయాల్సిన కాడ ఒక బ్యాగ్ మొత్తం చుట్టూ పరిచేసి, దాన్ని చుట్టూ పరిచేసి నువ్వు నీళ్ళు ఇచ్చినా మొక్క చావటం అనేది ఉండదు. కాబట్టి దీని ద్వారా బ్యాడ్ రిజల్ట్స్ అంటే పంటకు నష్టం కలిగించే చర్య ఏది జరగదు. కాబట్టి మీ మీ అవసరాలను బట్టి ఎంతైనా వేసుకోవచ్చు. నువ్వు ఒక 100 గ్రాములు వేసిన తర్వాత చాలామంది రైతులు ఏంటంటే తను చేసిన పనిని పక్క చేను రైతుతోటి పోల్చి చూసుకుంటాడు. పోల్చి చూసుకున్నప్పుడు నువ్వు ఒక 100 గ్రాములు ఇచ్చినప్పుడు పక్క చేను రైతుకి కంటే మన చేను బాగుంది అంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒకవేళ 100 గ్రాములు ఇస్తే పక్క చేను రైతు కంటే నా మొక్క ఎదుగుదలలో తక్కువగా ఉందని అంటే అదే రోజు ఇంకొక 100 గ్రాములు ఇచ్చినా దీనికి ఏం కాదు. 2 రోజులు ఆగి ఒక 100 గ్రాములు ఎక్స్ట్రా ఇచ్చినా ఏం కాదు. రోజు 100 గ్రాములు కాడికి ఇచ్చినా ఏమీ కాదు. ఇది రైతులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇది వాడకంలో ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. ఇది మీరు వాడటం ద్వారా ఈ ఫీల్డ్ ప్రాక్టీసెస్ని మీరు చేయొచ్చు. మేము ఇవన్నీ కూడా మా ఫీల్డ్స్ లోపల చేసి ప్రయోగాత్మకంగా పరిశీలించి చెప్పిన విషయాలు. ఇందులో 1% కూడా అటు ఇటు జరగదు. 100కు 100% ఇదే ఫలితాలు మీ వ్యవసాయ భూముల్లో కూడా వస్తాయి.